సూతుడు ఇలా అంటున్నాడు, మునులారా, కుబేరునికి శివునితో మైత్రి ఎలా కలిగిందో ఆ వృత్తాంతాన్ని చెప్పాను కదా మీకు. అలాగా కుబేరుడితోటి మైత్రి కలిగిన తర్వాత శివమహాదేవుడు కైలాసానికి వెళ్ళిపోయారు. బ్రహ్మ తన కుమారుడైనటువంటి నారదుడికి చెప్పిన విషయాన్ని సూత మహర్షి మునులకు మరల ఇలా చెప్పసాగాడు. పరమశివుడు తన పూర్ణాంశ అయిన రుద్రావతారంలో అనేక కోట్ల రుద్రగణాలతో కూడి కుబేరుడి అలకానగర సమీపాన కైలాసంలో కొలువు తీరిన వృత్తాంతాన్ని చెబుతాను, వినండి. ఉమాసహితుడై పరమేశ్వరుడు తన నిజస్థానానికి వెళ్ళి కుబేరుడికిచ్చిన ప్రతిజ్ఞాపాలన గురించి ఇలా ఆలోచించాడు. నా హృదయం నుండి పుట్టిన రుద్రుడు నిర్గుణ పరబ్రహ్మ, హరిబ్రహ్మాది సేవితుడు, నిరంజనుడు, నాకంటే భిన్నుడైన వాడు కాదు, నా పూర్ణాంశ కలవాడు. నేను ఆ రూపంతో నా అనుచరగణాలతో కైలాసంలో విహరిస్తాను. అది నా తపోభూమి అని సంకల్పించగానే రుద్రుడు ఉత్సాహంతో ముందుకు వచ్చి ఉత్సాహకారకము, సకల దేవతాహ్వాన స్ఫోరకము, గంభీరధ్వనిపూరకము అయిన ఢక్కను నినదించాడు. ఆ నాదాన్ని విన్న బ్రహ్మ, విష్ణులు, మునులు, ఆగమాలు, వేదాలు, సిద్ధులు, దేవతలు, రాక్షసులు, ప్రమధులు అందరూ అక్కడకు చేరుకున్నారు. మునులారా, అక్కడకు చేరిన వారి సంఖ్యను చెబుతున్నాను, వినండి. ముందుగా గణపతులు. వీరందరూ మహాత్ములు, సర్వలోక నమస్కృతులు. శంఖకర్ణుడు అను గణనాథుడు కోటి గణాలతోనూ, కేకరాక్షుడు 10, వికృతుడు 8, విశాఖుడు 64, పారియాత్రకుడు 9, సర్వాంతకుడు 6, శ్రీమాన్ దుందుభుడు 8, గణశ్రేష్ఠుడైన జాలంకుడు 12, సమదుడు 7, వికృతాననుడు 7, కపాలి 5, సందారకుడు 6, కండుకుడు కోటి, కుండకుడు కోటి, విష్టంభుడు 8, చంద్రతాపసుడు 8, మహాకేశుడు 1000, కుండి, వాహుడు, పర్వతకుడు, కాలుడు, కాలకుడు వీరు ఒక్కొక్కరు 12, మహాకాలుడు, అగ్నికుడు, సన్నాహుడు, కుముదుడు ఒక్కొక్కరు 100, అభిముఖుడు, ఆదిత్య మూర్ధుడు, ధనావహుడు ఒక్కొక్కటి, అమోఘుడు, కోకిలుడు, సుమంత్రకుడు ఒక్కొక్కటి, కాకపాదుడు, సంతానకుడు ఒక్కొక్కరు 60, మహాబలుడు, మధుపింగుడు, పింగళుడు ఒక్కొక్కరు 9 కోట్ల గణాలతో వచ్చి చేరారు. నీరుడు 90, పూర్ణభద్రుడు కూడా 90, చతుర్వక్త్రుడు 7, కాష్ఠాగూఢుడు, సుకేశుడు, వృషభుడు ఒక్కొక్కరు 64, చైత్రుడు, నకులీశుడు, లోకాంతకుడు, దీప్తాత్మ, దైత్యాంతకుడు, భృంగిదేవుడు, రిటి, అశని, భానుకుడు ఒక్కొక్కరు 7, సనాతనుడు 64, మహాబలుడైనటువంటి నందీశ్వరుడు 100 కోట్లు. ఇలా అసంఖ్యాక గణాలు రుద్రుని యొక్క పిలుపునకు వచ్చి చేరాయి. వీరందరూ జటాకిరీటధారులు, చంద్రశేఖరులు, నీలగ్రీవులు, త్రిలోచనులు, ముమ్మూర్తుల రుద్రసారూప్యులు, రుద్రునిలాగానే ఉన్నారు. ఈ విధంగా 20 వందల కోటి కోట్ల గణాలతో సర్వేశ్వరుడైన శివుడు కైలాసానికి బయలుదేరాడు. బ్రహ్మ విష్ణువులిద్దరూ వారి గణాలతో పరమేశ్వరుని వెంట బయలుదేరారు. కుబేరుడు పరమేశ్వరుని, గణనాథులను, తక్కిన వారిని ఆదరంతో పూజించాడు. శంభుడు కుబేరుని ఆలింగనం చేసుకుని ప్రీతమానసుడై మూర్ధాఘ్రాణం చేసి అలకానగర సమీపంలో ఉండి విశ్వకర్మను పిలిచి అనుచరగణాలందరికీ తగిన నివాసాలను కైలాస పర్వత ప్రాంతాలయందు నిర్మించమని ఆజ్ఞాపించాడు. శివుని ఆజ్ఞను శీఘ్రమే నిర్వర్తించాడు విశ్వకర్మ. ఒక సుముహూర్తంలో లోక సనాథుడైన విశ్వనాథుడు కైలాసంలో ప్రవేశించి నూతన రత్నాలంకృత సువర్ణ సింహాసనారూఢుడై మహాతేజో విరాజమానుడై భస్మాలంకృత దేహుడై ప్రకాశించాడు. ఆ సమయంలో కమలనాభ కమలోద్భవులు ఆదిగా తక్కిన దేవతాగుణం గణం విశ్వనాథుని స్తుతించి అభిషేకించారు. ఆయన వారందరినీ ప్రీతితో ప్రాప్తకాములు అగుదురుగాక అని దీవించి నిజస్థానాలకు తరలిపొమ్మని అనుమతించి యోగనిష్ఠుడై ధ్యాన తత్పరుడై ఆత్మరతుడై ఒంటరిగానే కైలాస పర్వతం మీద ఉండి అనేక లీలలను ప్రకటించాడు. ఆ తరువాత దక్షపుత్రి అయిన సతీదేవిని వివాహమాడి లోకాచారపరాయణుడై క్రీడించాడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.